నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, విజయవాడ పార్లమెంట్ సీటు పైన ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. అక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయిన వారంతా క్రియాశీలక రాజకీయాలకు దూరం అవుతుండటం చర్చనీయాంశం అవుతుంది. గతంలో ఇక్కడ పోటీ చేసి ఓడిన ఎంపీలు దాదాపు రాజకీయాలకు దూరమైన వాళ్లే. కోనేరు రాజేంద్ర ప్రసాద్, ప్రసాద్ వి పోట్లూరి, లగడపాటి రాజగోపాల్ వీరెవరూ క్రియాశీలక రాజకీయాల్లో లేరు. ఇప్పుడు అదే బాటలో మరో మాజీ ఎంపీ చేరాడు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసి సొంత సోదరుని చేతిలో ఓడిపోయిన కేశినేని నాని రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. తన రాజకీయ ప్రయాణాన్ని ఇంతటితో ముగించినట్లు ప్రకటించారు. నిజంగా కేశినేని నాని TDP లో ఉండి ఉంటే ఆయన గెలిచి కేంద్ర మంత్రి అయ్యేవారని అంతా అనుకుంటున్నారు. వైసీపీలోకి వెళ్లి చేజేతులా తన రాజకీయ భవిష్యత్తును నాశనం చేసుకున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. 2014, 2019 ఎన్నికల్లో విజయవాడ స్థానం నుంచి వరుసగా రెండుసార్లు గెలిచిన కేశినేని నానికి TDP అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. రెండుసార్లు నానికి టికెట్ ఇచ్చి గెలిపించుకుంది పార్టీ. రెండోసారి గెలిచిన తర్వాత నాని TDP లోనే ఉంటూ పార్టీని, అధినేతలను పలుమార్లు దూషించడం మొదలుపెట్టారు. స్వయంగా అధినేతను అనేక మార్లు అవమానపరుస్తూ మాట్లాడినా కూడా పార్టీ ఆయన్ను వదులుకోలేదు. తనంతట తానే TDP ని వీడి వైసీపీలోకి వెళ్లిపోయారు. రాజకీయ పతనాన్ని కొని తెచ్చుకున్నారు. ముచ్చటగా మూడోసారి వైసీపీ నుంచి పోటీ చేసి తన బ్రదర్ కేశినేని చిన్ని చేతిలో ఘోరంగా ఓడిపోయారు. రాజకీయాలకు రిటైర్మెంట్ ప్రకటించుకున్నారు. విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్ TDP కి కంచుకోట. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన 3 ఎన్నికల్లోనూ TDP జెండానే ఎగిరింది. వైసీపీ హ్యాట్రిక్ ఓటమి మూటగట్టుకుంది. 3 ఎన్నికల్లో ముగ్గురు అభ్యర్థుల్ని మార్చినా విజయవాడను వైసీపీ గెలవలేకపోయింది. ఇంకో ఆశ్చర్యకర విషయం ఏంటంటే వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన వారికి రాజకీయాలు కలిసి రావటం లేదు. 2014లో పోటీ చేసిన కోనేరు రాజేంద్ర ప్రసాద్, 2019 ఎన్నికల్లో పోటీ చేసిన పీవీపీలు ఆ తర్వాత రాజకీయాలకు దూరమయ్యారు. ఈసారి వైసీపీ నుంచి పోటీ చేసిన కేశినేని నానిది కూడా అదే పరిస్థితి. అంతేకాదు, రెండుసార్లు Congress అభ్యర్థిగా విజయం సాధించిన లగడపాటి రాజగోపాల్ కూడా పొలిటికల్ కెరియర్ రాష్ట్ర విభజన తర్వాత ముగిసింది. మొత్తంగా విజయవాడ నుంచి పోటీ చేసి పరాజయం పాలైన వారంతా రాజకీయాల నుంచి తప్పుకుంటున్న తీరు ప్రతి ఒక్కరిని షాకింగ్కు గురి చేస్తుందని చెప్పాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.